హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel middle class telugu vlogs. Friends, ఈ రోజు అయితే నా బర్త్డే సందర్భంగా అయితే షామీర్పేట అయితే వచ్చేసాను అనమాట. షామీర్పేటలో కట్టమైసమ్మ తల్లి కొంతమందికి తెలిసే ఉంటుంది, చాలా పవర్ఫుల్, చాలా మహిమగల అమ్మవారు కాబట్టి ఈ అమ్మవారిని దర్శించుకుందామని అయితే వచ్చాను. అలాగే ఇక్కడ ఒక బోనం కూడా చేసుకుందాం, అమ్మవారికి అయితే కోడిని కూడా కోసుకుందాం అని అనుకుంటున్నా. బోనానికి సంబంధించి అన్ని ప్రతి ఒక్కటి అయితే నేనైతే ఇంటి దగ్గర నుంచి అయితే తెచ్చుకున్నాను. అది ఎలా చేసుకుందాం, ఎక్కడ చేసుకుందాం అయితే ఈ వీడియో అయితే పూర్తిగా చూపిస్తాను. చూసిన తర్వాత ఒక లైక్ కొట్టండి, అలాగే కామెంట్ అయితే ఖచ్చితంగా పెట్టండి. చూస్తున్నారు ఫ్లైఓవర్ కింద ఎగ్జాక్ట్లీగా ఇప్పుడైతే బోనం అయితే స్టార్ట్ చేద్దాం. ఇక్కడ వచ్చేసరికి అయితే పొయ్యిరాలు కూడా ఉన్నాయి, అలాగే కట్టెలు కూడా ఉన్నాయి. మనం ఇక్కడ బయట తెచ్చుకుందాం అనుకున్నా కట్టెలు కూడా ఉన్నాయి కాబట్టి మా అదృష్టం కొద్దీ అయితే రిస్క్ అయితే ఏం లేదు. ఈ పొయ్యి అయితే ఎంత ముట్టించినా అంటుకుంటలేదు అసలు. చూద్దాం ఏందనేది అయితే. ఇక్కడ రాళ్ళకైతే బొట్టు కూడా పెట్టేసుకున్నాము. ఇక్కడ అమ్మవారి టెంపుల్ అయితే కనిపిస్తుంది కదా అందరికీ. ఇక్కడ షామీర్పేట కట్టమైసమ్మ టెంపుల్కి ఎగ్జాక్ట్లీగా ఆపోజిట్లోనే ఫ్లైఓవర్ అయితే ఉంటుంది. ఆ ఫ్లైఓవర్ కింద మనం ప్రతి ఒక్కరు అయితే ఇక్కడ ఎవరికి వచ్చినా కూడా ఇక్కడే దావత్లు చేసుకుంటారు. పెద్ద టెంట్ కావాలంటే టెంట్ కూడా వేసుకోవచ్చు. ఇక్కడ టెంట్ హౌస్ అవైలబుల్ ఉంటుంది. మా పిల్లలు, మా పాప, మా బాబు చెప్పండి. ఇప్పుడైతే చూస్తున్నారు కదా, ఈ పొయ్యి అయితే అసలు ఎన్నిసార్లు ముట్టించుకుని అంటుకుంటలేదు. ఇక లాస్ట్కి అయితే ఇక నా స్కూటీలో నుంచి కొంచెం పెట్రోల్ అయితే తీద్దామని అనుకుంటున్నా. ఫ్రెండ్స్ చూసారు కదా, పెట్రోల్ అయితే తీసి ముట్టించిన కొంచెం అంటైతే అంటుకుంది. ఇప్పుడు ఏం చేస్తున్నావు నువ్వు?
పరమాన్నం వండుతున్నా. అమ్మవారికి పరమాన్నం అంటే చాలా ఇష్టం కాబట్టి పరమాన్నమే వండుతున్నాను.
ఎంత వేస్తున్నావు బెల్లం అది ఇప్పుడు?
నేను సరిపడా.
ఓకే, ఇప్పుడైతే అమ్మవారికి ఇష్టంగా ఎక్కువ కాబట్టి పరమాన్నమే, మొత్తం నాన్ వెజ్ కానీ ఎక్కువైందంటే పరమాన్నం అనమాట. పరమాన్నం అయితే అవుతుంది. చూస్తున్నారు కదా మా ఫ్యామిలీ. ఇప్పుడైతే అమ్మవారికి అయితే బోనం అయితే రెడీ చేస్తున్నాము. ఫస్ట్ చిన్న బోనం అనమాట ఇది, తర్వాత ఇంకో పెద్ద బోనం కూడా ఉంటుంది. ఫస్ట్ అయితే ఇట్లా ఈ విధంగా చేసుకొని సున్నం పెట్టుకొని తర్వాత బొట్లు అయితే పెట్టుకొని ఈ విధంగా అయితే చేసుకోవాలి. వేప కొమ్మలు చూస్తున్నారు కదా, వేప కొమ్మల కోసం అయితే చాలా తిరిగింది. ఫారెస్ట్ కానీ పేరుకే కానీ దగ్గర దగ్గర ఒక గంట సేపు తిరిగిన చెట్లన్నీ వాడిపోయినట్టు ఎండిపోయినట్టు అయిపోయినాయి. వేపాకులే దొరకలేవు అసలు సరిగా. కానీ కష్టపడి అట్లా చేసి అయితే ఒక దగ్గర నుంచి అయితే పట్టుకొచ్చిన. ఇట్లా వేపాకులతోనే అయితే మనం ఇప్పుడు కంకణాలు కూడా తయారు చేసుకుంటున్నాం ఇక్కడ. ఇక కొన్ని సంబంధించిన అయితే అన్నీ తెచ్చుకున్నా. కొంచెం అమ్మవారికి సంబంధించిన పూలమాల కావచ్చు, అలాగే కొంచెం మేము వండుకోవడానికి కొన్ని సామాను మాకంటే కొంచెం దగ్గరనే ఉంటుంది, 25 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది కాబట్టి నేనైతే స్కూటీ పై నుంచి వచ్చేసినాం మేము. ఎందుకంటే మనం చిన్న ఫ్యామిలీ కాబట్టి ఈజీగా వెళ్ళిపోవచ్చు అని చెప్పి స్కూటీ పైన వచ్చినాం. ఎందుకంటే మనం మిడిల్ క్లాస్ కదా, మన కార్లు ఏమి ఉండయి, అందుకని స్కూటీ పైన వచ్చేసినాం. చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ మనకైతే బోనం అయితే రెడీ అయిపోయినట్టే.
చూడండి ఇక మా ఫ్యామిలీ, మావాడు ఫుల్ ఖుషి ఖుషిలు ఉన్నాడు. ఇక మా పాప హాయ్ చెప్తుంది అందరికీ. ఇక్కడ నుంచి అయితే కొంచెం నడుచుకుంటూ వెళ్ళాలి, మొత్తం మట్టి దారిగా ఉంది, కొంచెం రాళ్ళు గుచ్చుకుంటున్నాయి అన్నీ. చూడండి ఈ విధంగా మనకు ఫ్లైఓవర్ నుంచి ఇట్లా మన కింద నుంచి డైరెక్ట్ మెట్లు అయితే ఉంటాయి. ఇక్కడ నుంచి ఇట్లా చుట్టూ తిరుగుతుంటే ఇక్కడ మనకు బ్యాక్ సైడ్ పెద్ద షామీర్పేటలో పెద్ద చెరువు అయితే ఉంటుంది కదా, లేకు. ఇక వాటర్ ఇవి అనమాట మన కింద నుంచి వస్తుంటాయి. మన టెంపుల్ కింద నుంచి ఇక్కడికి వస్తుంటాయి మొత్తం. ఇక్కడ స్టోర్ అయితే వాటర్ ఇక్కడ నుంచి మళ్ళీ ఇక్కడ నుంచి వేరే కింద ఊర్లోకి అయితే వెళ్ళిపోతాయి. మెట్లు కనిపిస్తున్నాయి కదా, ఇట్లా మెట్లు ఎక్కేసుకుని మనం పైకి అయితే వెళ్ళిపోవాలి. ఫైనల్గా అయితే ఆల్మోస్ట్ అయితే టెంపుల్కి దగ్గరికి అయితే వచ్చేసినాము. టెంపుల్ అమ్మవారి ముందు మెట్లు అనమాట ఇవి. చూడండి కట్ట మైసమ్మ తల్లి అయితే వచ్చేసింది. షామీర్పేట కట్ట మైసమ్మ తల్లిని ప్రతి ఒక్కరు అయితే మంచిగా దర్శనం అయితే చేసుకోండి. చాలా పవర్ఫుల్ టెంపుల్ అనమాట. చాలా మహిమగల అమ్మవారు, చాలా అద్భుతంగా ఉంటుంది. చాలా మందికి తెలిసి ఉంటుంది. తెలంగాణ ఉంటే ఖచ్చితంగా ఒక్కసారి విజిట్ కండి. హైదరాబాద్ నియర్ బై ఉన్న వాళ్ళు చాలా బాగుంటుంది టెంపుల్ అయితే. అనుకున్న కోరికలు అయితే ఖచ్చితంగా నెరవేరుతాయి. చాలా పవర్ఫుల్ టెంపుల్. ప్రతి ఒక్కరు అయితే రండి. ఇప్పుడైతే కోడి కావాలి కదా, కోడి అయితే తీసుకుందాం. ఫ్రెండ్స్ ఫైనల్గా అయితే దర్శనం అయితే అయిపోయింది. ఇప్పుడైతే కిందికి వచ్చినాం. ఎందుకంటే ఇప్పుడు మనం కోడి అయితే కట్ చేయించుకోవాలి కదా, ఇక్కడ కోడి కట్ చేస్తారు. అంటే మేకలు కావచ్చు, కోళ్ళు కావచ్చు, అన్ని ఇక్కడే కట్ చేసి ఇలా చేస్తారు. ఇప్పుడు నాన్ వెజ్ కదా, చికెన్ కాబట్టి నేనే వండాలన్నమాట. నేనే వండుతా ఇప్పుడు. ఇక మంట అయితే పెట్టినా పొయ్యి దాని మీద గిన్నెకైతే మంచిగా మట్టి అయితే రుద్దేసి చాలా చాలా చూస్తుంటాం కదా, ఆ విధంగా చేద్దామని ఆయిల్ అయితే వేసుకున్నా. ఇప్పుడు ఆయిల్లో బగారా మసాలా అయితే వేసేసిన. ఎందుకంటే ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నా నేను అన్ని ప్యాక్ చేసుకొని అవి తెచ్చేసుకున్నా. ఇప్పుడైతే ఇందులో ఉల్లిగడ్డలు కూడా కట్ చేసి పెట్టేసుకున్నా, అవి కూడా ముక్కలు ఇందులో వేసేస్తా. నిజంగా ఇట్లా మంచిగా ఏదైనా టెంపుల్కి వచ్చి మంచిగా ఇట్లా అడవిలో మంచిగా ఇట్లా ఒక కట్టెల పొయ్యి పెట్టుకొని మంచిగా దాని మీద వండుకొని తింటుంటే నిజంగా సంతోషమే వేరే ఉంటుంది. ఇంకా చిన్న ఫ్యామిలీ కావచ్చు, చిన్న ఫ్యామిలీ నలుగురు వచ్చినా ఇట్లా మాలాగా ఇంకా మంచిగా అనిపిస్తుంది. ఇంకా పెద్ద కుటుంబం ఉన్న వాళ్ళకైతే వాళ్ళకి ఇంకా మంచిగా అనిపిస్తుంది. వాళ్ళు ఏట కోసుకొని మంచిగా దావత్ చేసుకుంటారు. ఇట్లా చాలామంది అయితే దావత్లు చేసుకుంటారు ఇక్కడ. మనం సండే వచ్చిందనుకో మనకైతే ప్లేస్ దొరకడు చాలా కష్టం అనమాట షామీర్పేటలో. చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ దావత్లు చేసుకొని మంచి తిన్న తర్వాత ఇక్కడ మంచి వ్యూ పాయింట్ అయితే ఉంటుంది మన shamirpet lake చెరువు అయితే. ఆ వ్యూ పాయింట్ కూడా ఎలా ఉంటుంది అయితే మనకి చూపిస్తా లాస్ట్కి. ఇదంతా తిన్న తర్వాత కొంచెం ఫిషింగ్ కూడా చేద్దామని చెప్పి ప్రయత్నం చేద్దామని చెప్పి గాలాలు అవి కూడా తీసుకొచ్చిన. చూద్దాం ఎట్లుంటుంది అనేది ట్రై చేద్దాం. అది కూడా వీడియో చూపించడానికి అయితే ప్రయత్నిస్తా.
అయితే ఈ కూర అయితే వండుకుందాం. పెద్ద టాస్క్ అనమాట. ఇవి కట్టెల పొయ్యి కాబట్టి మనకు గ్యాస్ అయితేనేమో చిన్నగా పెద్ద చేయొచ్చు మంట, దాని మీద మనకు ఐడియా ఉండదు కదా. మళ్ళీ మాడిపోయింది అనుకో మళ్ళీ నన్ను తిడతారు ఇట్లా టేస్ట్కి ఇట్లుందని చెప్పి. ఇప్పుడైతే వంట చేసుకొని మంచిగా తిందాం. ఇప్పుడైతే చికెన్ అయితే మంచిగా ఫ్రెష్గా కడుక్కున్నా. ఇప్పుడు మనకు వాటర్ కూడా ఉంటాయి, పెద్ద ట్యాంక్ కూడా ఉంటుంది, ఆడ వాటర్ తెచ్చుకోవచ్చు. వాటర్ అయితే అక్కడ నుంచి తెచ్చుకున్నాను నేను, బాటిల్స్లో తెచ్చుకొని ఇదంతా క్లీన్ చేసుకొని ఇక తాగడానికైతే ఇక 2 లీటర్ బాటిల్స్ అవే కొనుక్కొచ్చుకున్నాం. ఇక్కడ వాటర్ అయితే వాటర్ ప్లాంట్ లేదు. మీరు ఎవరైనా సొంత వెహికల్ వస్తే మాత్రం ఒక బబుల్స్ వేసుకొచ్చుకోండి, వాటర్ బబుల్. ఇక మా పిల్లలు చూడండి మంచిగా ఆడుకుంటారు. తను ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు అవుతుంది. 5 నిమిషాల తర్వాత మూత తీసిన చూడండి ఆల్మోస్ట్ అయితే ఉడికిపోయినట్టే. ఇప్పుడు మంచిగా దీంట్లో ఉప్పు కారం అన్నీ వేసేస్తా. అన్నీ వేసేసి అట్లనే కొంచెం టమాటా కూడా వేసుకుందాం. దగ్గరికి వేసుకొని టమాటా వేసుకున్నా మంచి సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇట్లాంటి ప్లేస్లోకి వచ్చినప్పుడు మంచిగా గట్టిగా తినాలి కారం. మనం
అవునా, నిజమా?
టమాటా వేసుకొని దగ్గర టమాటా వేసుకున్నా కానీ కొంచెం గ్రేవీ లాగా కాకుండా కొంచెం దగ్గరికి మంచిగా వేసుకుని టేస్ట్ వస్తుంది. మళ్ళీ 10 నిమిషాలు వదిలేసినాం.
Happy birthday Viju.
Thank you,
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
thank you Shiny. నువ్వు చెప్పవారా?
Respect and take respect. I respect.
నువ్వు చెప్పవా నాకు హ్యాపీ బర్త్డే చెప్పవా? మంచి అమ్మవారి దర్శనం చేసుకున్నాం, మంచిగా అయిపోయింది. మంచిగా కోడిని కోసుకొని మంచిగా ఆరాంస తిని మంచిగా బోనం చేసుకున్నాము. ఒక 10
చప్పట్లు వద్దు తర్వాత.
నిమిషాలు అయితే మన ఫుడ్ అయితే రెడీ అయిపోతుంది. ఆల్రెడీ అన్నం ఇంటి దగ్గర వండుకొని వచ్చేసిన కాబట్టి
ఇవే తగ్గించుకుంటే మంచిది.
ఇక బేఫికరు బగారన్నం వండుకున్నాం మంచిగా. ఇక చికెన్ కడుపు నిండా అన్నం తిని మంచిగా అట్లా టైం పాస్గా షికారు చేసి ఫిషింగ్ హంటింగ్ చేద్దాం.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు?
ఫిష్లు పడితే ఏమో చూద్దాం. షామీర్పేటలో పెద్ద లేక్ కాబట్టి ఫిష్లు పడితే ఏమో ట్రై చేద్దాం.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
చాలా బాగుంది, స్మెల్ వస్తుంది.
అవన్నీ నమ్మావంటే నీ ఫేస్ లాగే నువ్వు ఏదో కన్నాలేసుకు బతకాల్సి వస్తుందిరా.
మంచి స్మెల్ వస్తుంది సైనని. చికెన్ చూడు మంచి ఎంత కలర్ఫుల్గా మంచిగా ఉంది.
ఏముంది? ఏముంది?
ఫైనల్గా మన చికెన్ అయితే రెడీ అయిపోయింది.
ఏం చేద్దామంటావు మరి? ఏం
స్పైసీ స్పైసీ చికెన్ వండుకొని మంచిగా బగారన్నం వేసుకొని
ఇక బతుకుంటే బల్సాకు కూర తిని బతాం.
బగారన్నం.
Hello guys.
చెప్పు,
Hello guys,
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు. ప్లీజ్ సబ్స్క్రైబ్ అని చెప్పు.
Please subscribe.
రే అండ్ ఎవరికైనా చూపించండి రా.
Please like, share, comment, subscribe please.
ఇవే తగ్గించుకుంటే మంచిది. వెళ్ళు.
Chicken bagara rice onion.
ఏం చేద్దామంటావు మరి? ఏం దిక్కు
వేసుకున్నావా నువ్వు? ఆనియన్ వేసుకోవా? మనం నీకు మమ్మీ వేస్తుంది. కారం ఉంటుంది కాబట్టి నీకు మమ్మీ కలిపేస్తుంది. షైనీ నీ ప్లేట్. ఓకే, ఎట్లుంది? మంచిగా వస్తుందా స్మెల్? చికెన్ స్మెల్ బాగుందా?
నోరు మీరా, నువ్వు నోరు మూయి. మొహం పగిలిపోద్ది.
ఇంకా ఆనియన్ చికెన్ పీస్ వేసుకొని నేను తింటున్నా. సూపర్ ఉంది.
అవన్నీ నమ్మావంటే నీ ఫేస్ లాగే నువ్వు ఏదో కన్నాలేసుకు బతకాల్సి వస్తుంది.
మను నువ్వు తిను. తిని షైనీ నువ్వు. సూపరా?
ఇటు ఇటు అంటున్నావేంట్రా? Over action.
మరి
Happy birthday.
Thank you Manu.
Happy birthday daddy.
Thank you Shine. ఈరోజు నా బర్త్డే సందర్భంగా
నేనండి ఉప్పల్ బాలండి. Happy birthday to you.
Katta Maisamma దగ్గరికి వచ్చి మంచిగా కోడిని కోసుకొని మంచిగా అమ్మవారికి బోనం చేసుకొని మంచిగా ఏదో మేము నలుగురమే చిన్నగా ఎంజాయ్ చేస్తాం. మంచిగా అన్నం తిన్న తర్వాత మంచిగా ఇప్పుడు మన shamirpet lake ఉంటుంది కదా పెద్దది, అక్కడ పోయి ఫిషింగ్ చేయడానికి ప్రయత్నిస్తాము.
నీ ఫ్యాన్స్ వెయిటింగ్ ఇక్కడ.
పడితే అది కూడా ఫిష్ తింటాం, లేదా గమ్మున ఇంటికి వెళ్ళిపోతాం. ఫ్రెండ్స్ చూశారు కదా ఈ వీడియో అయితే నా బర్త్డే సందర్భంగా అయితే షామీర్పేట్ కట్టమైసమ్మ దగ్గరికి వచ్చి చిన్నగా బోనం చేసుకుని అయితే బర్త్డే సెలబ్రేషన్ అయితే చేసుకున్నాం. చాలా అద్భుతంగా చాలా సంతోషంగా మనశ్శాంతిగా అయితే అనిపించింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ అయితే కొట్టండి. మీరు లైక్ కొడితే ఇంకా వీడియో అయితే ముందుకైతే వెళ్తుంది, మోటివేట్ చేసినట్టు అనిపిస్తుంది నాకు. ప్లీజ్ అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా మర్చిపోకండి. ఇది shamirpet cheruvu అనమాట. ఈ చెరువు తెగిపోయిన వీడియో కూడా మన ఛానల్లో వీడియో అవుతుంది. ఆ లింక్ కూడా డిస్క్రిప్షన్లో పెడతాను. అది కూడా చాలా అద్భుతంగా ఉంటుంది వీడియో. అది కూడా ఒకసారి చూడండి. చూసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా మర్చిపోకండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. Thank you, thank you.